అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో స్త్రీ పురుషులు ఇద్దరి గురించి అతి పురాతన రహస్యాన్ని మీకైతే చెప్పబోతున్నాను. ఇద్దరి గురించి, వారిద్దరికీ ఉపయోగపడే ఒక మంచి రహస్యం ఇది అని చెప్పుకోవచ్చు స్త్రీ పురుషులకు సంబంధించి. అంటే ఏంటి ఈ రహస్యం అంటే, ఇప్పుడు ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే విధంగా ఎవరైతే చేస్తారో, అంటే ఎవరైతే నమ్మకంతో ఎవరైతే చక్కగా చేస్తారో, ఆ ఇద్దరు స్త్రీ పురుషుల మధ్య ఎవరైతే చేస్తారో వారు ఇద్దరి మధ్య జీవితాంతం మంచి ప్రేమ ఉంటుంది. ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. వాళ్ళిద్దరూ కలుసుకుంటూ ఉన్నట్లయితే ఈ వీడియోలో నేను చెప్పబోయే విధంగా మంచి ప్రేమ వారి మధ్య ఉంటుంది. జీవితాంతం వారు ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. అంత ప్రేమ అయితే వారి మధ్య కలుగుతుంది. మరి ఏంటండి ఇది? తంత్రమా అంటే తంత్రం కాదు, ఇది ఒక మూలిక రహస్యం. ప్రకృతిలో ఎన్నో రకాల మూలికలు ఉన్నాయి. ఒక్కొక్క మూలికకి ఒక్కొక్క శక్తి కలిగి ఉంటుంది, ఒక్కొక్క మూలికకి ఒక్కొక్క రహస్యం కలిగి ఉంటుంది. మనం వాటి గురించి తెలుసుకోవాలి. మనం ఏం చేస్తూ ఉంటామంటే ఇవన్నీ పిచ్చి మొక్కలుగా మనం భావిస్తూ ఉంటాం. చూడండి, మన కంటికి కనిపించే అన్నీ కూడా మనం పిచ్చి మొక్కలు అనుకుంటాం. కానీ పిచ్చి మొక్క అంటూ ఏది లేదండి. 100కి 95% మొక్కలు ఔషధ మొక్కలు, ఆహారంలాగా ఔషధంలాగా కడుపులోకి తీసుకోవచ్చు. ఒక 5% మొక్కలు విషపూరితమైన మొక్కలు అయినా ఇవి విషమ రోగాలకి పనిచేస్తాయి. కాకపోతే మనం తెలుసుకోవాలి ఏ మొక్క, దాని పేరు ఏంటి, ఇది మనకి ఎలా మేలు చేస్తుంది, ఎలా మేలు చేసుకు దీన్ని మనం ఉపయోగించుకోవాలి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. మరి నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు ఇవన్నీ కూడా నేను తెలుసుకొని వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటానండి. ఇప్పుడు నేను చెప్పబోయేది ఒక రహస్యం అని చెప్పొచ్చు. ఎందువల్లంటే ప్రతి చెట్టుకు కూడా, ప్రతి చిన్న మొక్క కూడా వేరు ఉంటుంది. ఆ వేర్లలోనే ఎక్కువగా, అంటే మొదలు, భూమిలో ఉన్న మొదల్లోనే ఎక్కువ ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. మరి వాటిని మనం తెలుసుకొని చేసుకున్నట్లయితే చాలా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. స్త్రీ పురుషులకు సంబంధించి ఇది ఒక ప్రత్యేకమైన చెట్టుగా కూడా చెప్పుకోవచ్చు. మీకు దీన్ని చూడగానే ఆశ్చర్యం వేస్తుంది. అదేంటంటే ఇది మాకు తెలుసు కదా, ఇందులో ఎంత ఉందా అని మీకు ఒక ఇంత ఆశ్చర్యానికి మీరు లోనవుతారు కూడా. కానీ నేను చెప్పేది వాస్తవం అండి. నేను అన్వేషించి దీన్ని ఎంతోమందికి చెప్పిన తర్వాత, ఫలితాలు వచ్చిన తర్వాత మాత్రమే మీకు చెప్తున్నాను. అంటే భార్యాభర్తలు ఇద్దరు కలుసుకున్నప్పుడు వారికి సరైన ఆనందం లేదు, మంచి ప్రేమ లేదు అనుకునే వారికి మాత్రమే ఇది. దయచేసి గమనించండి. మరి నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో జీవిత జాతకానికి సంబంధించి లేదంటే అనారోగ్యాలకు సంబంధించి రోగాలతో దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే నిర్మోహమాటంగా ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీరు ఏ సమస్యతో ఎంతకాలం నుంచి బాధపడుతున్నారో విపులంగా రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి చక్కగా మీకైతే నేను ఒక మంచి పరిష్కార మార్గాన్ని మీ జీవిత జాతక సమస్యకి నేనైతే చెప్తాను. సమస్య మీది, పరిష్కారం నాది.
ఛానల్ నాదే అయినా నేను ఏ వీడియోస్ చేయాలో మీరు చెప్తే నేను చేస్తాను. మీకు ఏం అవసరమో అవే నేను చేస్తాను. మీకు ఏది చేస్తే మేలు జరుగుతుందో అదే నేను చేస్తాను. కాబట్టి దయచేసి మీరైతే కామెంట్ అయితే రాయండి. సమస్యల వలయంలో చిక్కుకొని బాధపడద్దండి. మీరు మొహమాటం లేకుండా వీడియో కింద కామెంట్ అయితే రాయండి. ఇప్పుడు ఈ వేరు ద్వారా ఎలా అంటే భార్యాభర్తల ఇద్దరి మధ్య మంచి ప్రేమ ఎలా ఉంటుందో, అంటే ఎలా చేసుకోవాలో, వారి మధ్య ఎలాంటి ప్రేమ ఆనందం ఉంటుందో నేనైతే మీకు చెప్తాను. దయచేసి చివరి వరకు చూడండి, తేలిగ్గా కొట్టిపారేయొద్దండి. ఏ పొట్టలో ఏ పాము ఉందో, ఏ నోట్లో ఏ మంత్రం ఉందో, ఏ మూలికలో ఏ రహస్యం ఉందో మనం దేన్ని తీసేయకూడదు, అన్నీ పాటించాలి. మనం ఇక్కడ డబ్బు ఖర్చు పెడతలేదు, ఎలాంటి శ్రమ లేకుండానే ప్రకృతిలో ఉన్న మూలికల ద్వారానే మనం ఆ రహస్యాలను ఉపయోగించుకుంటున్నాం. అది మీరు గమనించాలి ఖచ్చితంగా. ఇదిగో చూడండి, చూస్తారు కదా ఈ పూలు, దీన్ని గడ్డి చామంతి అంటారు. ఎందువల్ల గడ్డి చామంతి? గడ్డిలో ఉంటుంది, చామంతి ఇలా ఉంటుంది కాబట్టి గడ్డి చామంతి. దీన్నే పలకాకు అంటారు. ఎందువల్ల పలకాకు అంటారు అంటే పూర్వం అంటే పాఠశాలలో కానీ లేదంటే పలకల పైన కానీ సరిగా రాయనప్పుడు, బలపం సరిగా చాక్పీస్ సరిగా రాయనప్పుడు ఈ యొక్క ఆకులను తీసుకొచ్చుకొని బాగా నలిపేసి బోర్డుకి అలాగే పలకలకు రాసేవాళ్ళు. దానివల్ల అవి బాగా నలుపు రంగులోకి వచ్చేది. కాబట్టి దీన్ని పలకాకు అంటారు. దీన్నే బెల్లపాకు అని కూడా అంటారు. ఎందుకంటే మనం కనుక ఈ పువ్వుని తీసుకొని కొంచెం నోట్లో వేసుకున్నట్లయితే కొంచెం తీపి మనకి రుచి కలిగి ఉంటుందన్నమాట. కాబట్టి దీన్ని బెల్లపాకు అని కూడా అన్నారు. ఇది ఒక మంచి ఔషధ మొక్క అండి. ఎన్నో రకాల మొండి సమస్యల్ని, మొండి రోగాల్ని, మొలల్ని, ఇలా ఎన్నో రకాల రోగాలను తగ్గించే గుణం అయితే ఇందులో ఉంది. దీని గురించి నేను గతంలో చాలా వీడియోలు చేస్తాను. మళ్ళీ భవిష్యత్తులో కూడా దీని గురించి అంటే దీనిలో ఎలాంటి ఔషధోపయోగములు ఉన్నాయో మీకు నేను తర్వాత కూడా మళ్ళీ చెప్తాను. అయితే ఇప్పుడు భార్యాభర్తల మధ్య ఇద్దరి మధ్య ప్రేమ ఉండటానికి ఏంటి అంటే, ఒక మంచి శుభగడియ రోజున, ఒక మంచి శుభగడియ లేదంటే శుభముహూర్తం రోజున భార్యాభర్తల్లో ఇద్దరిలో ఎవరైనా సరే ఒకళ్ళు ఈ చెట్టు వద్దకు వచ్చి ఈ చెట్టు యొక్క అంటే ఈ చెట్టు యొక్క వేరు, భూమిలో ఉన్న వేరు, ఆ వేరుని మీరు తీసుకోండి. ఇంకో చూడండి, ఇదిగో ఇక్కడ ఉంటుంది వేరు. ఇదిగో చూడండి, ఆడుంటుంది వేరు. వేరు తెగకుండా దయచేసి గమనించండి, ఇది పెలుసుగా ఉంటుంది. అట్లా మనం లాగ్గానే అంతవరకు ఊడొస్తుంది. కాబట్టి మీరు వేరును మాత్రమే తీసుకోవాలి. అంటే భూమిని కాస్త తవ్వండి. కాస్త తవ్విన తర్వాత ఈ యొక్క వేరు భాగాన్ని మీరు తీసుకోండి. అయితే దీనికన్నా ముందు ప్రకృతిలో మనం ఏదైనా ఒక మొక్క వేరు తీయాలంటే ఆ చెట్టును మనం చంపేస్తున్నట్టే, గుర్తుపెట్టుకోండి. ఆ మూలాన్ని మనం తీసేస్తున్నట్టే. కాబట్టి మనం ఏం చేయాలంటే ఎక్కడన్నా ప్రకృతిలో ఒక కర్లమ్మటి కంపలమ్మటి ఒక చెట్టు నాటిన తర్వాత మాత్రమే ఇంకో చెట్టు తీసుకోవాలి. ఎందుకంటే దీన్ని మన అవసరం కోసం తీసుకుంటున్నాం కాబట్టి మనం వేరే ఒక మొక్కని ఎక్కడైనా మీ ఇంటి చుట్టుపక్కల ఒక మొక్కని మీరు నాటిన తర్వాత మాత్రమే రెండోది ఒక చెట్టుకి వేరు తీసుకోవాలి. ఇప్పుడు మనం వేరు తీసుకుంటున్నాం కాబట్టి ఒక మొక్కని మామిడి కానీ, జామ కానీ, వేప కానీ, కానుగ కానీ ఒక మొక్కని మీరు నాటండి. మీ ఇంటి ఆవరణలో కానీ, లేదంటే ఎక్కడైనా దేవాలయ ప్రదేశాల్లో కానీ, రోడ్డు పక్కన కానీ, ఎవరు తీయని ప్రదేశాల్లో మీరు నాటి ఇప్పుడు ఈ చెట్టుకు వేరు తీసుకోవాలి. ఈ వేరుని శుభ్రంగా నీళ్లు పెట్టి కడగాలి. నీళ్లు పెట్టి కడిగి దీన్ని పసుపు నీళ్ళలో ఒక 24 గంటల పాటు దీన్ని అలాగే ఉంచండి. బాగా ఇది ఎండి నీళ్ళల్లో బాగా ఇంకిపోతుంది. తర్వాత దీన్ని తీసుకున్న తర్వాత ఒక గంట సేపు దీన్ని ఆరబెట్టి దీన్ని పురుషుడు ఒక చిన్న దారంతో ఒక వారి యొక్క మొలతాడికి కట్టుకోవాల్సి ఉంటుంది. మొలతాడికి కట్టుకొని స్త్రీతో కలుస్తూ ఉండాలి. ఇదేనండి ఇంకా చేయవలసింది. మరి మీకు ఒక ఆలోచన రావచ్చు, ఏంటండి మరి ఈ వేరు పురుషుడు మొలతాడు కట్టుకుంటేనే అంత పవర్ ఉంటుందంటే, ఈ వేరు అనేది ఎప్పుడైతే పురుషుడు మొలతాడు కట్టుకొని స్త్రీ వద్దకు వెళ్ళి కలుస్తూ ఉంటాడో చాలాసేపు ఎంతవరకు అయితే పురుషుడు మనసులో స్త్రీతో కలవాలి అని ఒక కోరిక ఉంటుందో, ఒక అభిలాష ఉంటుందో అంతవరకు ఖచ్చితంగా ఆమెతో ఉండగలడు. అంటే ఎంతకుముందు వెంట వెంటనే త్వరగా అయిపోయి బాధపడుతున్న పురుషులు, అలాగే స్త్రీ కూడా సరిగా తృప్తి లేక బాధపడే వాళ్ళు ఈ యొక్క చిట్కాని చేసుకోండి. మరి ఈ చిట్కాలో ఏముందండి, దీంట్లో ఏముందంటే ఇది అంత తేలిగ్గా వీర్యాన్ని పడిపోనివ్వదు అనమాట. ఎక్కువసేపు చేయటానికి ఒక శక్తిని కలిగి ఉంటుంది. ఇది ఒక మూలిక అండి. ఇక ఇందులో ఏ మంత్రతంత్రాలు అయితే లేవు, ఇది ఒక మూలిక మాత్రమే. అంటే ఇది శరీరాన్ని తాకుతున్నప్పుడు శరీరం త్వరగా అయ్యే అవకాశం అయితే ఉండదు. అంతే రహస్యం, ఇందులో ఏం లేదు. కాబట్టి దయచేసి తెలుసుకోవాలి. దీనివల్ల ఎక్కువసేపు వారిద్దరు కలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ వారిద్దరు ప్రేమతో ఆనందంగా ఉంటారు. దీన్ని మీరు ఒక నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా మీకైతే పనిచేస్తుంది. మరి ఇంకేంటి దీనికి పథ్యం ఏమన్నా ఉండాలా అనేదంటే, దీనికన్నా దీన్ని చేసే ముందు అంటే ఒక అరగంట ముందుగా స్వల్పంగా ఒక స్పూన్ మోతాదుగా తేనె తీసుకుంటూ ఉండాలి. తేనె, స్వచ్ఛమైన కల్తీ లేని తేనె తీసుకుంటూ ఉన్నట్లయితే ఇంకా ఎక్కువగా ఫలితం వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఈ తేనెని మనం కడుపులోకి తీసుకోవటం ద్వారా ఈ గడ్డి చామంతి మొక్క అనేది మన శరీరాన్ని తాగటం ద్వారా మనలో కొత్త శక్తి అనేది ఉత్పత్తి అవుతుంది. ఇదొక అద్భుతం. మరి ఇది మనకి ఎలా మేలు చేస్తుందండి? ఇదేనా ఏదన్నా ఇందులో ఉన్నాయా? ఇది మనకి ఎలా మేలు చేస్తుందంటే మొలల వ్యాధికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఎవరైతే ప్రతిరోజు కొన్ని ఈ పూలని ఒక 5-6 పూలని పరగడుపున తీసుకుంటూ ఉండి వేడి పదార్థాలు, మసాలా పదార్థాలు లేకుండా తీసుకుంటూ ఉంటారో వారికి ఆ మొలల వ్యాధి పూర్తిగా నిర్మూలన అవుతుందండి. ఇంకా ఇది ఎన్నో రకాలుగా 100 రకాల సమస్యలకు పనిచేస్తుంది. అవన్నీ తర్వాత వీడియోలు చెప్తాను. ఈ వీడియోలో మాత్రం ఈ రహస్యాన్ని మీకైతే చెప్తూ ఉన్నా. అయితే దీన్ని మరి ఏ సమయంలో పడితే ఆ సమయంలో తీసుకోవచ్చు అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మొక్కలు చెట్లు అనేవి రెండు రకాలుగా పనిచేస్తాయి. ఒకటి ఆధ్యాత్మికంగా పనిచేస్తూ ఉంటాయి. ఆధ్యాత్మికంగా అంటే మన జీవిత జాతక సమస్యలకు పనిచేస్తూ ఉంటాయి. రెండోది ఔషధోపయోగములు పనిచేస్తూ ఉంటాయి. మరి ఔషధోపయోగములకి మనం ఒకరోజు మంచి రోజైనా చెడు రోజైనా దీన్ని తెచ్చుకున్నా పర్లేదు, కానీ మన ఆధ్యాత్మిక జీవిత జాతక సమస్యలకు తెచ్చుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక శుభముహూర్తంలో మాత్రమే తెచ్చుకోవాలి. ఖచ్చితంగా ఆ ఆధ్యాత్మిక సమస్యలకు మనం తెచ్చుకోవాలనుకున్నప్పుడు ఈ చెట్లకి మనం ధూప దీప నైవేద్యం పెట్టిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. అలా తీసుకుంటేనే ఇవి పనిచేస్తాయని కూడా మనకి ఆయుర్వేద గ్రంథాలు, మూలికా తంత్రాలు చెప్తూ ఉన్నాయి.